బాలీవుడ్ సంచలన నటి పూనం పాండే శుక్రవారం నాడు సర్వైకల్ క్యాన్సర్తో మరణించిందన్న వార్త తన టీం సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే దేశమంతటా సెన్సేషన్గా మారింది. ముప్పై రెండేళ్లకే క్యాన్సర్తో మరణించడంపై చాలామంది బాధను వ్యక్తం చేశారు. కానీ ఒక్కరోజైనా తిరిగిందో లేదో అదంతా ఫేక్ అని తెలిసిపోయింది. చాలామంది ఇప్పుడు దాని గురించే పూనం పాండేను తప్పుపడుతున్నారు. అసలు నిన్న పూనం పాండే టీం సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేసిన దగ్గర నుంచే చాలామందికి అనుమానాలు తలెత్తాయి. కుటుంబం నుంచి ఎలాంటి స్పందన లేదు, టీం నుంచి మళ్ళీ ఎలాంటి చప్పుడు లేదు. కాబట్టి పూనం పాండే బతికే ఉండుంటుందని, ఏదో పబ్లిసిటీ స్టంట్ చేసి ఉంటుందని చాలామంది అనుమానించారు. అదే ఒక మేర నిజమైంది. పబ్లిసిటీ స్టంట్ చేసిందే కానీ ఓ మంచి కారణం కోసమే చేసిందని చెప్పుకోవచ్చు. సర్వైకల్ క్యాన్సర్ గురించి అందరికీ తగినంత అవగాహన కల్పించడానికే తాను అదే క్యాన్సర్ బారిన పడి మరణించినట్టు తన టీం వెల్లడించిందని పూనం పాండే ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో రిలీజ్ చేసింది. సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడం మంచి విషయమే అయినా దానికోసం బతికి ఉన్న వ్యక్తి చనిపోయినట్టు ప్రచారం చేయడం ఏంటని చాలామంది పూనం పాండే వైఖరిని తప్పుపడుతున్నారు.